Welcome to Neti Charithra News channel.
చెట్లు నాటే కార్యక్రమం మన తెలంగాణ ప్రభుత్వం వన మహోత్సవం అనే ఒక ప్రోగ్రామ్ని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ ప్రోగ్రామ్ని ఈ స్కూల్లో ఈరోజు అరేంజ్ చేయడం, దానికి మేమందరం ఏసీబీ గారు, సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, టీచర్స్ అందరితో పాల్గొనడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు పిల్లలు ఈరోజు ఒక్కొక్క చెట్టు నాటి మీరు ఉండే 2 సంవత్సరాలు దాన్ని సంరక్షిస్తే అది రేపు తెల్లారి మీ వచ్చే పిల్లలకు, అంటే మీ తర్వాత వచ్చే స్టూడెంట్స్కు మీరు అందరూ అది నేను పెట్టినా మీరు కూడా కాపాడండి అని చెప్తే ఆ చెట్లు కంపల్సరీ అభివృద్ధిలోకి వస్తాయి. మీరు పెట్టేసి రేపటి నుండి నాకు సంబంధం లేనట్టు వచ్చి ఫోన్ చూడడం, ముచ్చట్లు పెట్టడం కాకుండా కొద్దిగా ఆ చెట్ల మీద ఫోకస్ చేయండి. ప్రజలు అంటే మేము మున్సిపల్ సిబ్బంది ఎంత ప్రయత్నం చేసినా
సరే. అంతే ఉండండి.
చూడండి సార్.
ఈరోజు నిర్వహించుకుంటున్న నిజానికి కోతులు జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయో కూడా మనం చూస్తున్నాము. అడవిలో ఉండాల్సిన కోతులు జనావాసాల్లోకి వస్తున్నాయి. అంటే అక్కడ మన పచ్చదనాన్ని మనం పెంచుకోలేకపోతున్నాము. ఇంతకుముందు కూడా మనం గత కొన్ని సంవత్సరాలు చూసాము. చిన్నగా ఉన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చాలా వర్షాలు అనేటివి ఉన్నాయి. ఆ తర్వాత చాలా వర్షాభావ పరిస్థితులు అనేది
సార్, మీరు అనుకుంటారు ఖచ్చితంగా అయితే సార్. మున్నా గారు, మేమైతే మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎట్లనే చేసి ఏదైనా ఫండ్స్ కానీ ఏదైనా ఇప్పించి మా కళాశాలలో వాష్రూమ్ ఏర్పాటు చేయించగలుగుతారని కోరుతున్నాను సార్.
ఇది కింద కొంచెం క్లీన్గా లేదనిపించింది. అది మరి మున్సిపల్ వాళ్ళు కానీ లేకపోతే శ్రమదానం పెట్టైనా మనం చేయాల్సింది. టైం చేస్తే మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం శ్రమదానం గురించి.
ఈ మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టు దోమలు మన ఇంట్లోనే కాకుండా దోమలు అనేవి వాటికి మనమే మనుషులం కాబట్టి మనకు ఇల్లు, మనకు భూమి, మనకు చెట్టు ఉంటుంది. దోమలకి అవన్నీ ఉండవు, అన్నిళ్ళు వాటి, అవునా కదా? సో ఇట్లాంటి దోమలు రోడ్డు మీద ఉంటే ప్రతి ఒక్కరికి డేంజర్ కాబట్టి ముందుగా మన యొక్క నివాస యోగ్యాలు ఇల్లు కానీ, మన వాడ కానీ, మన కాలనీ కానీ నీట్గా ఉంచుకోవడం అనేది చాలా important.
Thanks for watching. Like, share and subscribe.